అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క నైతిక ప్రవర్తన ఎలా ఉంటుంది, ఆయన యొక్క గుణగణాలు ఏమిటి, ఆయన ఆలోచించే విధానం ఎలా ఉంటుంది, ఆయన నలుగురిలో ఉన్నప్పుడు ఎలా ఉండేవారు, ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా ఉండేవారు, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది వీడియో. ఒక సెంటెన్స్ ఒకసారి మాత్రమే చెప్తాను, మళ్ళీ రిపీట్ చేయనండి. వీడియో చాలా చాలా బాగుంటుంది, దయచేసి అందరూ పూర్తిగా వినాలని కోరుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఈ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి హజ్రత్ అబీ హాలహ్ గారు ఏమని తెలియజేస్తున్నారు, అలాగే హజ్రత్ అలీ రజియల్లాహు అన్హు వారు ఏమని చెప్తున్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా హజ్రత్ అబీ ఆలహ్ గారు అంటే ఎవరు అంటే హజ్రత్ హసన్ హుసేన్ రజియల్లాహు అన్హు గార్ల మామగారు అన్నట్టు. ఆయన ప్రవక్త వారి గురించి ఏమంటున్నారంటే, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎల్లప్పుడూ పరలోక చింతనలో గడుపుతూ ఉండేవారు. పరలోక విషయాల గురించే ఆలోచిస్తూ ఉండేవారు. ఇది నిరంతరం కొనసాగేది. ఆయన ఎప్పుడైనా వ్యాకులతకు గురైతే సుదీర్ఘ మౌనం పాటించేవారు. అనవసరంగా మాట్లాడేవారు కాదు. మాట్లాడడం అనేది ప్రారంభిస్తే స్పష్టంగా సుదీర్ఘంగా మంచిగా మాట్లాడేవారు. అదేవిధంగా సంపూర్ణం చేసేవారు, సగం మాట్లాడి వదిలేసేవారు కాదన్నట్టు. ఆయన సంభాషణ స్పష్టంగాను నేరుగాను ఉండేది, సుదీర్ఘంగాను లేక సంక్షిప్తంగాను ఉండేది కాదు, మధ్యస్థంగా ఉండేది అన్నట్టు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సుతిమెత్తని స్వభావం గలవారు, నమ్రతగా మాట్లాడేవారు, ఈసడించుకుంటూ మాట్లాడేవారు కాదు. ఆయన మాటల్లో మొహమాట ఉండేది కాదు. ఎవరిని బాధ బాధ పెట్టేలా మాట్లాడేవారు కాదు. ఎవరినైనా బాధ పెట్టడం గురించి ఆయనకు అసలు ఇష్టం ఉండేది కాదు. ఆయనకి వరం ఏదైనా దొరికితే దానిని గౌరవించేవారు, దానితో ఎంతో గొప్పగా భావించుకునేవారు దాన్ని. అది ఎంత అల్పమైనదైనా సరే అందులో ఏదైనా లొసుగు ఉంటే పైకి చెప్పేవారు కాదు. ఆహార పదార్థాలలో ఉన్న వెల్తిని గురించి చెప్పేవారు కాదు. అలాగని దానిని పొగడంగా పొగడడం కూడా చేసేవారు కాదు. ప్రపంచంపై కానీ ప్రాపంచిక వస్తువులపై కానీ ఆయనను ఆయన కోపగించుకునేవారు కాదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి తన వ్యక్తిత్వం కోసం కోపం వచ్చేది కాదు, ప్రతీకారము తీర్చుకునేవారు కాదు. సంజ్ఞ చేసినట్లయితే పూర్తి చేతిని ఎత్తేవారు, ఆశ్చర్యం ప్రకటించినట్లయితే చేతిని తిప్పేవారు. సంభాషించేటప్పుడు కుడి చేయి అరచేతిని ఎడమ చేతి బొటనవేలుతో కలిపేవారు. కోపం వస్తే లేక అనుకూలమైన విషయం ఏదైనా జరిగితే తన ముఖాన్ని మరోవైపు తిప్పుకునేవారు. అయితే ఇప్పుడు హజ్రత్ అలీ రజియల్లాహు అన్హు వారు ప్రవక్త వారి గురించి ఏం చెప్తున్నారో తెలుసుకుందాము. హజ్రత్ అలీ అంటే ప్రవక్త వారికి అల్లుడు అవుతారన్నమాట. అతను హజ్రత్ అలీ అనేవారు జ్ఞాన కోవిదుడు. మానవ నైజంపై, నైతికతపై సున్నితత్వం ఆయనకు చాలా గాఢంగా ఉండేదన్నమాట. అయితే ఆయన ప్రవక్త వారి గురించి ఇలా అంటున్నారు. ప్రవక్త వారి యొక్క అల్లుడు ప్రవక్త వారి గురించి ఇలా అంటున్నారు. మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రవక్త వారు దుర్భాషకు, అనవసరమైన వాటికి, సిగ్గుమాలిన వాటికి దూరంగా ఉండేది దూరంగా ఉండేవారు. అసంబద్ధమైన విషయం ఏది కూడా నోటి నుండి వెలువడేది కాదు. బజారులో బిగ్గరగా అరిచేవారు కాదు. చెడుకు చెడుతో సమాధానం ఇచ్చేవారు కాదు. పైగా క్షమాగుణంతో వ్యవహరించేవారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎప్పుడూ ఎవరిపైనైనా చేయి చేసుకోలేదు, అల్లాహ్ కోసం జిహాద్ చేసే సందర్భంలో తప్ప. ఏ సేవకునిపై కానీ ఏ స్త్రీపై కానీ ఆయన ఎన్నడూ చేయెత్తి ఎరగరు. ఆయన ఏ దౌర్జన్యం గురించి ప్రతీకారం తీర్చుకున్నట్లుగా కూడా నేనెన్నడూ చూడలేదు. అయితే అల్లాహ్ నిర్దేశించిన హద్దులను అతిక్రమించినప్పుడు, వాటి గౌరవానికి భంగం కలిగినప్పుడు మాత్రమే ఆగ్రహించేవారు. రెండు విషయాలు తన ముందున్నప్పుడు సులభమైన దానిని మాత్రమే ప్రవక్త వారు ఎంచుకునేవారు. ఆయన తన ఇంట్లోకి ప్రవేశించినప్పుడు మామూలు వ్యక్తిలా కనిపించేవారు. తన బట్టలను తానే ఉతుక్కునేవారు, మేకపాలు పితికేవారు, తన అవసరాలన్నింటినీ తానే తీర్చుకునేవారు. తన నోటి తన నోటిని అదుపులో ఉంచుకునేవారు. అవసరం మేరకు మాత్రమే మాట్లాడేవారు. ప్రజలకు ధైర్యం చెప్పారే గాని ద్వేషం కలిగించలేదు. ఏ జాతి నాయకుడైనా తమ వద్దకు వచ్చినప్పుడు అతనిని బాగా గౌరవించేవారు. అతనికి తగిన మర్యాదలు చేసేవారు. ప్రజల పట్ల ఆచితూచి మాట్లాడేవారు. తమ నైతికతను, ఆనందాలను వ్యక్తపరిచేవారు. తమ సహచరుల బాగోగులు తెలుసుకునేవారు. ప్రజల వ్యవహారాల గురించి కూడా తెలుసుకునేవారు. ఉత్తమ విషయాన్ని ఉత్తమంగా విశ్లేషించేవారు, దానిని బలపరిచేవారు. చెడు విషయాన్ని చెడుగా చూపుతూ దానిని బలహీనపరిచేవారు. ఆయన వ్యవహారం మధ్యస్థంగానూ ఒకే విధంగానూ ఉండేది. అందులో మార్పు ఉండేది కాదు. ఎలాంటి విషయంలోనైనా సరే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమరపాటుకు గురయ్యేవారు కాదు. ఎందుకంటే అది చూసి ఇతరులు కూడా వ్యాకులతకు గురవుతారేమోనని, ఓసారి పోరాదని ఏ స్థితిలోనైనా ఏ సందర్భంలోనైనా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారి వద్ద సంబంధిత సరంజాను ఉండేది.
సత్య విషయంలో అలసత్వం చూపేవారు కాదు, హద్దు మీరి ప్రవర్తించేవారు కాదు. ఎవరు మేలు కోరుతారో, ఎవరి ప్రవర్తన శ్రేష్టంగా ఉండేదో వారిని గౌరవించేవారు. సానుభూతి చూపడంలో, సహాయం చేయడంలో ఎవరు ముందుంటారో వారిని బాగా గౌరవించేవారు. దేవుణ్ణి స్మరిస్తూ కూర్చునేవారు, దేవుణ్ణి స్మరిస్తూ లేసేవారు. సమావేశంలోకి ప్రవేశించినప్పుడు ఎక్కడ స్థలం దొరికితే అక్కడే కూర్చునేవారు. ఇలాగే ప్రవర్తించాలని తన సహచరులకు ఆజ్ఞాపించేవారు. సమావేశంలో ఉన్న ప్రతి వ్యక్తి అందరికంటే నేనే ఎక్కువగా ప్రవక్త దృష్టిలో ఉన్న వాడినని భావించుకునేవారు. ఎవరైనా ఏదో అవసరం నిమిత్తం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని తన వద్ద కూర్చోబెట్టుకొని మాట్లాడినట్లయితే ఎంతో ఓపికగా అతని పూర్తి మాటను వినేవారు. చివరకు మాట్లాడడం పూర్తి చేసి తానే వెళ్ళిపోయేవాడు. ఎవరైనా అవసరం తీర్చమని అడిగితే అతనిని ఉత్త చేతులతో పంపేవారు కాదు, లేదా మృదువుగా మాట్లాడి పంపేవారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఉత్తమ ప్రవర్తన సాధారణంగానే అందరి కోసం ఉండేది. అందరూ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారిని తండ్రిలా భావించుకునేవారు. నిజ వ్యవహారంలో ఆయన దృష్టి సమానంగా ఉండేది. ఆయన సమావేశంలో జ్ఞానం, ఆధ్యాత్మికం, సిగ్గు, బిడియం, సహనం, అమానతుదారినతాలు కనిపించేవి. అయితే ఆ సమావేశాల్లో గొంతు చించుకోవడం జరిగేది కాదు. ఎవరి లోటుపాట్లనైనా ఎత్తి చూపేవారు కాదు. ఎవరి గౌరవంపై కూడా దాడి జరిగేది కాదు. ఎవరి బలహీనతలను కూడా బయట పెట్టేవారు కాదు. అందరూ అక్కడ సమానులే. అయితే ఎవరి దైవభీతి పరులు వారు అధికంగా గౌరవింపబడేవారు. అక్కడ పెద్దలు గౌరవింపబడేవారు, చిన్నలు ఆదరింపబడేవారు. హజరత్ అలీ రజియల్లాహు అన్హు వారు ఇంకా ఇలా కూడా అంటున్నారు, మహ మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎల్లప్పుడూ ఆనందంగా గడిపేవారు. సుతిమెత్తని ప్రవర్తన, మెతక వైఖరి, కఠిన స్వభావం కాదు. కఠినంగా మాట్లాడేవాడు కూడా కాదు, అనవసరంగా మాట్లాడేవారు కూడా కాదు, ఎవరి దోషం వెతికేవారు కాదు. సంకుచితత్వం కానీ పిసినార్తనం కానీ ఉండేవి కావు. ఏ విషయమైనా నచ్చకపోతే గమనించినట్లుగా ఉండేవారు. ఆ మాటల పట్ల నిరాశ చెందేవారు కూడా కాదు, దానికి సమాధానం ఇచ్చేవారు కాదు. మూడు విషయాలకు దూరంగా ఉండేవారు. ఎవరి గురించి కూడా చెడుగా చెప్పేవారు కాదు. ఎవరి గురించి లోపాలు ఎంచడంలో, బలహీనతలు ఎంచడంలో అలా ఎంచేవారు కాదు. చాటుమాటు విషయాలకు దూరంగా ఉండేవారు. ఏ విషయంలోనైతే పుణ్యం దొరికే అవకాశం ఉంటుందో కేవలం ఆ విషయం గురించి మాత్రమే చెప్పేవారు. సంభాషించేటప్పుడు సమావేశంలో కూర్చున్న వారంతా కదలకుండా మెదలకుండా తల వంచుకొని ఎంతో అనుకువగా కూర్చునేవారు. వారి తలపై పక్షులు వాలయా అనిపించే కదలకు అనిపించేలా కదలకుండా మెదలకుండా కూర్చునేవారు.
మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మౌనం పాటించగానే సభికులు మాట్లాడుకునేవారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముందు ఎప్పుడు కూడా వాద విధాలకు దిగేవారు కాదు. ఎవరైనా ఒకరు మాట్లాడుతూ ఉంటే మిగతా వారంతా అతని మాట పూర్తయ్యే వరకు మౌనం పాటించేవారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మొదటి వ్యక్తిని ఎలా గౌరవించేవారో చివరి వ్యక్తి వరకు అందరినీ ఒకేలా గౌరవించేవారు. ప్రతి వ్యక్తికి పూర్తి మాట చెప్పే వరకు అవకాశం దొరికేది. వినేవారు కూడా ప్రశాంతంగా వినేవారు. ఏ విషయంపైనైనా సభికులు నవ్వితే మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా నవ్వేవారు. ఏ విషయంలోనైనా ఆశ్చర్యం వ్యక్తం చేస్తే ప్రవక్త వారు కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసేవారు. ప్రయాణికులు, పరదేశీయులు మూర్ఖత్వాన్ని భరించేవారు. ప్రశ్నించే ప్రతి ప్రశ్నకు సహనంతో, ఓపికతో జవాబు చెప్పేవారు. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క అనుచరులు వారిని తమ వైపు తిప్పుకునేవారు. మూర్ఖులు తనకు భారం కాకూడదని. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మీకు ఎవరైనా అవసరార్థులు ఎదురైతే వారికి సహకరించండి అని అనేవారు. స్తుతి గానం చేసేవారిలో ఎవరు మధ్యస్థంగా ఉంటారో అలాంటి వ్యక్తి పొగడ్తలనే స్వీకరించేవారు. ఇరువురు సంభాషణల మధ్య ఆయన కలుగజేసుకునేవారు కాదు. అతని మాటను వ్యతిరేకించేవారు కాదు. ఒకవేళ హద్దులు మీరి ప్రవర్తిస్తే వారించేవారు లేదా సమావేశం నుండి లేచి అతని మాటను ఖండించేవారు. మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అందరికంటే దొడ్డ మనసులు గలవారు, విశాల హృదయం గలవారు, నేరుగా మాట్లాడేవారు, మెత్తని స్వభావం గలవారు, సమాజ వ్యవహారాలలో ఉదారంగా వ్యవహరించేవారు. ఎవరైనా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారిని మొదటిసారి చూసినప్పుడు ఎంతో ప్రభావితుడయ్యేవాడు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారితో పరిచయం అయినప్పుడు వెంట ఉండిపోతే అతడు ప్రవక్తకు దాసోహమైపోయేవాడు. ఆయన ప్రవక్త గురించి ప్రస్తావించేవాడు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముందు, ఆయన తర్వాత ఆయన వంటి మనిషిని చూడలేదు అనేవారు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.